అయితే కనుక సెకండ్ టైం ల్యాండ్ పూలింగ్ కూడా కొంతవరకు అవసరమే అని భావిస్తున్నాను సార్. ఎందుకు అని అంటే Amaravati is going to be a planned city, very much planned city. మనం హైదరాబాద్ కనుక ఇప్పుడు హైదరాబాద్ మనకి ప్రీవియస్ క్యాపిటల్, కంబైన్డ్ ఆంధ్రాకి ప్రీవియస్ క్యాపిటల్గా ఉన్నప్పుడు Hyderabad it's not a very much planned city. అదేంటంటే మనకు ఒక్కసారి హైటెక్ సిటీ అనేది బిల్డ్ అయిన తర్వాత వచ్చిన పరిణామ క్రమంలో అది అభివృద్ధి జరుగుతూ వెళ్ళింది. I agree with you sir, Pattabhi sir. So అంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్ వచ్చినప్పుడు లేదా ప్రైవేట్ సంస్థలు వచ్చినప్పుడు అభివృద్ధి చాలా వేగంగా జరుగుతుంది అనేది ఒప్పుకుంటూనే, ఆన్ the other hand ఏంటంటే ఎప్పుడైనా కూడా land bank is the main investors attraction అనేది నా ఉద్దేశం అండి. ఇప్పుడు మనం రాజధాని లేకుండా బయటకు వచ్చాము అన్నారు, అది కరెక్ట్. రాజధాని లేకుండా వచ్చినప్పుడు మనకి ఇప్పుడు మన రాజధాని నిర్మించుకోవడానికి కానీ మన రాష్ట్ర అభివృద్ధికి కానీ ఇన్వెస్ట్మెంట్ అనేది, ఇన్వెస్టార్స్ అనేది చాలా చాలా అవసరము. అలాంటి వాళ్ళు మన వంక చూడాలి అన్నప్పుడు ఇప్పుడు అమరావతి అనేది ఒక ఐకానిక్ సిటీ అని లేదంటే ఒక ఫ్యూచర్ ఫ్యూచర్స్ క్యాపిటల్ అని చెప్పి మనం రెడీ చేసుకుంటున్నాము. దాంట్లో వచ్చే ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఎందుకు రావాలి ఇక్కడ వరకే అని అంటే మనం ఏదో ఒకటి వాళ్ళకి చూపించాలి. చూపించాలి అన్నప్పుడు మన దగ్గర ఇంకేముందండి, మన దగ్గర డబ్బు లేదు లేదా ఇంకొకటి ఏదో లేదు, బట్ మన దగ్గర ఉన్న అంటే అభివృద్ధికి మన బ్రాండ్ అంబాసిడర్గా ప్రజెంట్ సీఎం గారు మాట్లాడుతున్నప్పుడు దాంట్లో మనకు రాబోయే ఆర్గనైజేషన్స్ కానివ్వండి, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ గురించి చెప్తున్నారు. ఒకప్పుడు మనం IT అనగానే హైటెక్ సిటీ అని అట్లా మాట్లాడుకున్నాం, రేపు పొద్దున్న క్వాంటమ్ వ్యాలీ అనగానే మనకు అమరావతి అనేది గుర్తొస్తుంది. అప్పుడు క్వాంటమ్ వ్యాలీ స్టార్ట్ అయిన తర్వాత వచ్చే ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా వాళ్ళు రావాలి అన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి మనం చూపించాలంటే ల్యాండ్ బ్యాంక్ చూపించగలగాలండి ఇన్వెస్టర్స్కి. We should show that. అట్లాంటప్పుడు ఇప్పుడున్న ప్రస్తుతం రైతులు చాలా మంచి ఉద్దేశంతో ఎన్నో కష్టాలు పడి వాళ్ళు ముప్పై రెండు వేల ఎకరాలు ఇచ్చారండి, ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. బట్ స్టిల్ అది మనం ఇప్పుడు ప్రజెంట్ మనం ఏదైతే డిజైన్ చేసుకున్నామో ఆ క్యాపిటల్ వరకే సరిపోతుంది. ఇంకా ఫ్యూచర్ అంటే ఇప్పుడు నిన్న నిన్న న్యూస్లో విన్నాం సార్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి విట్ యూనివర్సిటీకి ఇంకొక వంద వంద ఎకరాలు అదనంగా ఇవ్వడం జరిగింది అనేది. ఆలోచిస్తే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అంటే ఇప్పుడు వరకు విట్కి ఎస్ఆర్ఎంకి ఇంత ల్యాండ్ ఇస్తే సరిపోతుంది అనిపించింది. బట్ ఎప్పుడైతే క్వాంటమ్ వ్యాలీ అనేది అనౌన్స్ చేయడం జరిగిందో, ఈవెన్ టాటా వాళ్ళు కూడా ఇక్కడ మనకి ఇన్వెస్ట్మెంట్ అంటే ఆ క్వాంటమ్ రిలేటెడ్లో ఎడ్యుకేషన్ ఎక్స్పాండ్ చేయడానికి కానివ్వండి, లేదా ఇట్లా ప్రజెంట్ ఆన్ అప్కమింగ్ కోర్సెస్ అవి నేర్పించడానికి ఇంకొంచెం వెసులుబాటు కల్పిస్తానికి యూనివర్సిటీస్కి ఇంకొంచెం ఎక్కువ ల్యాండ్ ఇవ్వాల్సి వస్తుంది అనేది డిజైన్ చేయడం జరిగింది. సో అట్లానే ఇప్పుడు ఏదైతే ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నాయో ఇప్పుడు ప్రజెంట్ డిసైడ్ చేసిన క్యాపిటల్ వర్క్ సరిపోతుందండి. కానీ ఇంకా ఎక్కువ ఇన్వెస్టర్స్ రావాలి, మన స్టేట్ అభివృద్ధి ఇంకొంచెం వేగంగా జరగాలి, ఇంకొంతమందికి ఉద్యోగ అవకాశాలు కానీ మన భవిష్యత్తు మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా ఎక్కువ ఎక్కువ ఆర్గనైజేషన్స్ రావాలన్నా మనం ఏదో ఒకటి వాళ్ళకి చూపించగలగాలి. కాబట్టి ఎక్కువ ల్యాండ్ పూలింగ్ అనేది అవసరం అనేది నేను భావిస్తున్నాను sir. It's my opinion sir.
ధన్యవాదాలమ్మా, సమయాన్ని కొద్దిగా ఆదా చేశారు. తర్వాత చార్టర్డ్ అకౌంటెంట్ మల్లికార్జునరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సిడిఎఫ్ ఆధ్వర్యంలో అమరావతి రెండవ విడత భూ సమీకరణ మీద చర్చా వేదిక నిర్వహిస్తా ఉన్నాం. భూ సమీకరణ మీద మీ యొక్క అభిప్రాయం చెప్పండి అని అన్నారు. అసలు ప్రభుత్వం ఎందుకు రెండో విడత భూ సమీకరణ చేస్తుంది అన్నటువంటి విషయాన్ని ఓపెన్గా వచ్చి వాళ్ళు ఏదైనా ప్రకటిస్తే ఆ భూ సమీకరణ అవసరమా లేదా అనేటటువంటి ఒక చర్చ మనం చేయొచ్చు. ఒకళ్ళు విమర్శించొద్దు అని అన్నారు కాబట్టి విమర్శ కాదు.